బీ టీమ్ బీ టీమ్ అంటారు. నేను ఒకటి అడుగుతున్నా, ఎందుకు బీ టీమ్, ఎట్లా బీ టీమ్? వాళ్ళు ఒకటే చెప్తారు, అరెస్ట్ చేయలేదు, మీ నాయకురాలిని అరెస్ట్ చేయలేదు. నేను అడుగుతా ఉన్నా, నిజంగానే బీ టీమ్ అయితే అసలు కేసు ఉంటుండేనా? నిజంగా బీ టీమ్ అయితే కేసు పెడుతురా? మనం అరెస్టు కాలేదు అంటే సుప్రీంకోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటే అరెస్ట్ కాలేదు. దాన్ని పట్టుకొని కథలు సృష్టించి సిలువలు కలువలు చేసి లేదు ఉన్నట్టు ఉన్నది లేనట్టు వాస్తవం ఏంది? ఎవరు ఎవరితో ఉన్నారు? ఇదే రాహుల్ గాంధీ, ఇదే revanth reddy. అదాని అంటే ఆయన ఏమేమని తిట్టిండ్రు, ఏమేమన్నారు అన్నాడు? అదాని మోడీ ఒకటే, అదాని వేరు ప్రధాని వేరు కాదు, ఇద్దరు ఒకటే. అదాని దోసుకొని సొమ్ము ఆరు వందల తొమ్మిదవ స్థానం నుంచి రెండవ స్థానానికి ఎదిగిండు, మొత్తం ప్రపంచంలో రెండో కుబేరుడు అయ్యిండు. దానికి కారణం మోడీ. అదాని దొంగ, ఆయన మీద జేపీసీ ప్రోబ్ వేయాలి, స్కామ్ ఇదంతా అన్నోళ్ళు వీళ్ళే. ఆనాడు రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడినారో ఇలా revanth reddy గారు ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి.
अदानी जी और मोदी जी एक हैं और देश का पूरा पूरा धन, पूरा पूरा धन एक व्यक्ति के हाथ में जा रहा है। Airport, ports, defence, infrastructure, storage, agriculture storage से हिमाचल प्रदेश में से, कश्मीर में से पूरा का पूरा धन एक व्यक्ति के हाथ में जा रहा है। और जब हम प्रधानमंत्री से पूछते हैं ये छह सौ नौ से दो कैसे पहुंचा, बस ये बता दीजिए रिश्ता क्या है। हमारी पूरी की पूरी स्पीच एक्सपंज हो जाती है, खड़गे जी की पूरी की पूरी स्पीच एक्सपंज हो जाती है। अदानी जी के बारे में हिंदुस्तान के पार्लियामेंट हाउस में सवाल नहीं पूछा जा सकता है। हम पूछेंगे, एक बार नहीं हजारों बार पूछेंगे, रुकेंगे नहीं जब तक सच्चाई नहीं निकलेगी। अदानी जी की सच्चाई नहीं निकलेगी तब तक हम नहीं रुकेंगे।
revanth reddy గారు చెప్పింది అదాని మీద
దోపిడీ మీద భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఒక మాట చెప్తుంది, డబుల్ ఇంజన్ సర్కార్ అని. డబుల్ ఇంజన్ సర్కార్ యొక్క అర్థం ఈ విన్న మిత్రులకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నేను చెప్పదలుచుకున్నా, డబుల్ ఇంజన్ కా మతలబ్ అదాని ప్రధాని, ఏక్ ఇంజన్ అదాని, దూసరే ఇంజన్ ప్రధాని.
ఏక్ ఇంజన్ అదాని, దూసరే ఇంజన్ ప్రధాని, తీసరే ఇంజన్ revanth reddy. ఇక్కడనేమో వీళ్ళ నాయకుడేమో పొలు పొలు తిరుగుతాడు అదాని. revanth reddy గారేమో స్విట్జర్లాండ్ పోయి అదాని మీద వాడి కౌగిలించుకొని అలా ఇవలా చేసుకుని అక్కడ చలి కొద్దిగా ఎక్కువ ఉంటుంది, కౌగిలించుకొని అక్కడనేమో ఒప్పందం చేసుకుంటారు. ఎవరు ఎవరితో ఉన్నారు, ఎవరు ఎవరితో ఉన్నారు, ఎవరు ఎవరి బీ టీము నేను అడుగుతా ఉన్నాను.
మీరు కాదా అదాని దొంగ? ఏది ఎలక్షన్ ముందు, ఎలక్షన్ అయిపోగానే అదాని చాలా మంచివాడు, ఇంద్రుడు చంద్రుడు అందగాడు కాబట్టి అలై బలై చేసుకుంటాం. పదేళ్ళు కేసీఆర్ ఇక్కడ ఉన్నప్పుడేమో అదాని అడుగు పెట్టనీయలే, ఎందుకంటే ఆయన మోడీ మనుషులు మనకు తెలుసు. మరి ఇవాళ ఏం జరుగుతుంది తెలంగాణలో? అదాని గారు అడుగు పెట్టడమే కాదు, రేపటి రోజున అవసరమైతే విద్యుత్ సంస్థలను, అన్ని సంస్థలను, ప్రభుత్వ సంస్థలను, ప్రభుత్వ కాంట్రాక్ట్లను అదానికి ఇయ్యడానికే revanth reddy గారు, రాహుల్ గాంధీ గారు ఒప్పందాలు కుదుర్చుకొని మొత్తం మన మైనారిటీ సోదరులను, మొత్తం తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవమా కాదా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ వాస్తవాన్ని మనం ఇంటింటికి ప్రతి ఫోన్లోకి తీసుకొని పోవాల్సిన బాధ్యత మన తెలంగాణ బలగం మీదనే ఉన్నదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ వాస్తవం చెప్పాలంటే ఈ రోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకున్న అవగాహన మేరకైతే అదానీ విషయంలో revanth reddy గారు చేసిన పని ఏదైతే ఉన్నదో, ఆయన ఏదైతే పోయి అక్కడ అలై బలై చేసుకున్నాడో, నాకైతే ఒకటే అనిపిస్తున్నది, రేపటి రోజున ఇదే revanth reddy గారు సేమ్ మహారాష్ట్రలో ఎట్లయితే అయ్యిందో ఒక ఏకనాథ్ షిండే తయారయ్యే అవతల వేడి చూడు, ఇక్కడ రేపటి రోజున ఆ పని జరిగినా ఆశ్చర్యం లేదు. తెలంగాణ ఏకనాథ్ షిండే revanth reddy అయినా ఆశ్చర్యం లేదని మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జాగ్రత్త, జాగ్రత్త అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా తెలంగాణలో ఉండే మైనారిటీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. revanth reddy మూలాలు బీజేపీలో ఏబీవీపీలోనే ఉన్నాయి. అందుకే ఇవాళ ఆయన అడుగు అడుగులా మీరు గమనించండి, జాగ్రత్తగా చూడండి. ఆయన పోతాడు, ఢిల్లీకి పోతాడు, అమిత్ షా గారిని కలుస్తాడు. కలిసిన తర్వాత ఇక్కడ మా కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఉండే, కడియం శ్రీహరి గారు ఎమ్మెల్సీ ఉండే, ఇద్దరు ఒకటే రోజు రాజీనామా చేసింది. రాజీనామా చేసినాక ఇక్కడ ఏర్పడ్డ ఖాళీల బులెటిన్ కూడా ఒకటేసారి వెళ్ళింది. కానీ ఎలక్షన్లు మాత్రం రెండు సార్లు పెడతారట. అదే రెండు సీట్లకు ఒకటేసారి ఖాళీ అయిన సీట్లకు రెండు సార్లు ఎలక్షన్ ఎందుకు పెడతాను? revanth reddy పోతాడు, అమిత్ షా కలుస్తాడు, గంటకు నోటిఫికేషన్లు రెండు అలగలగ వస్తాయి. ఎందుకు రెండు అలగలగ నోటిఫికేషన్లు వస్తే రెండు సీట్లు కాంగ్రెస్కే పోతాయి. ఒకటేసారి రెండు ఎన్నికలు వస్తే ఒక సీటు కాంగ్రెస్కు, ఇంకో సీటు మనకు వస్తుంది. రెండు అలగలగై రెండు కాంగ్రెస్కే పోవాలి. అవసరమైతే బీజేపీ బలపడకపోయినా పర్వాలేదు, బీఆర్ఎస్ ఖతం కావాలన్నదే ఆ రెండు పార్టీల యొక్క ఒప్పందం. అందుకే నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరెవరికి అక్రమ సంబంధాలు ఉన్నాయి, ఎవరు ఎవరితో అంటగాగుతున్నారు, ఎవరు లోపాయికారి ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారో తెలంగాణలోని మైనారిటీ సోదరులకు, ముస్లిం మైనారిటీ కానీ, క్రిస్టియన్ మైనారిటీ కానీ, సిక్కు సోదరులు కానీ అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రేపటి రోజున కరీంనగర్ పార్లమెంటులో కూడా ఇక్కడ బీజేపీని నిలువరించాలి అంటే మీరు ఖచ్చితంగా ఓటేయాల్సింది బీఆర్ఎస్ తప్ప కాంగ్రెస్ ఓటేస్తే అది బీజేపీకి లాభం అవుతుందనే మాటను కూడా నేను ఇక్కడ ఉండే మైనారిటీ సోదరులకు ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రహస్య ఒప్పందాలు, ఈ చీకటి సంబంధాలు, వాళ్ళిద్దరి మధ్యన జరుగుతున్న ఏవైతే లోపాయికారి అవగాహనలు ఉన్నాయో దీన్ని ఎండగట్టవలసిన బాధ్యత తెలంగాణ బలగమైన మీ మీదనే ఉన్నది.